నెల్లూరు నగరంలోని విజయసాయిరెడ్డి కార్యాలయము నందు ఈరోజు మధ్యాహ్నం జనసేన పార్టీని వీడి జీవన్ అనుచరులు వైసీపీ పార్టీలో విజయసాయి రెడ్డి గారి సమక్షంలో 100 మందితో చేరిక. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మే 13న సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరులో అందరు కూడా గమనిస్తా ఉన్నారు, సామాన్యులకి వ్యాపారవేత్తలకి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధమే రేపు 2024లో జరగబోయేటువంటి ఎన్నికలు. అందరికీ తెలుసు. వారందరూ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ కంటెస్ట్ చేస్తూ ఉన్నారో ఈ ఎన్నికల ముందు మాత్రమే వాళ్ళు కనపడతారు. ఆ తర్వాత మాకున్నటువంటి బాధలు కానీ మేము ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి కానీ మాకు అవకాశం ఉండదు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి క్యాండిడేట్స్ అయితే మాకు అందుబాటులో ఉండగలరు, మా సమస్యలు ఏదైనా ఉంటే తప్పకుండా వారు పరిష్కరిస్తారన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ప్రధానంగా మాకు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా క్యాండిడేట్గా నెల్లూరుకు వచ్చినప్పటి నుంచి కూడా ఒక మంచి స్పందన ఉంది. మేము ఆల్మోస్ట్ నెల్లూరు సిటీలో చాలా వార్డ్స్లో కూడా డివిజన్స్లో క్యాంపెయిన్ కూడా చేస్తూ ఉన్నప్పుడు ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ఒక నెల క్రితం, 1.5 నెలల క్రితం కొంతమంది నాయకులు షిఫ్ట్ కావడం చూస్తుంటారు. కానీ జనాల్లో మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే వాళ్ళు కాన్స్టెంట్గా ఉన్నారు. ఎక్కడైతే 90% మంది సామాన్య ప్రజలు ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విధంగా వారికి చదువు విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ రకరకాలుగా వారందరికీ కూడా ఒక మంచి జరగడం, వారందరూ కూడా ఆ సహాయం పొందడం కూడా జరిగింది. కాబట్టి వారు చాలా కాన్స్టెంట్గా ఉన్నారు. సో ప్రజలలో ఆ స్పందన ఉంది కాబట్టి తప్పకుండా ఈరోజు నాయకులు కూడా అందరూ యూటర్న్ తీసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి అందరూ కూడా ఆసక్తి చూపిస్తా ఉన్నారు.
శ్రీ జీవన్ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో నెల్లూరు పార్లమెంటు జిల్లాలో జనసేన నుంచి 100 మంది కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి సేవలకు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయించినటువంటి అభ్యర్థులు నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి 7 మంది కూడా వారి మీద ఉన్నటువంటి విశ్వాసం ని ఉట్టిపడేలా వారు దీని పార్టీలో జాయిన్ కావడం సంకేతం. గ్రామ గ్రామాల్లో పార్టీ ఎన్నికల క్యాంపెయినింగ్ అన్నటువంటిది స్టార్ట్ చేశాం. అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, 100కి 100% నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.